శనిదేవుడు సూర్యదేవుడి నుంచి ఎందుకు దూరం పాటిస్తాడో మీకు తెలుసా? సూర్యదేవుడు సంధ్యను వివాహం చేసుకున్నాడు. అయితే సంధ్య భర్త నుంచి వచ్చే విపరీతమైన వేడిని భరించలేకపోయింది. సూర్యదేవుడితో సమానంగా ఉండాలని ఆమె అడవుల్లోకెళ్లి ధ్యానం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె బయలుదేరే ముందు తన నీడ నుంచి ఒక అమ్మాయిని సృష్టించి ఆమెకి ఛాయ అని పేరు పెట్టింది. ఛాయతో ఇలా అంది, నువ్వు సూర్యుని భార్యగా నా స్థానాన్ని స్వీకరించి నా పిల్లల్ని చాలా బాగా చూసుకో అని అంటుంది. కొంతకాలం తర్వాత సూర్యుడు ఇంకా ఛాయ కలయికతో శని జన్మించాడు. శనిని చూడగానే సూర్య భగవానుడు ఆశ్చర్యపోయాడు. ఈ బిడ్డ చూడ్డానికి అతనిలా అస్సలు లేడు. దానికి బదులుగా శని నల్లగా, చల్లగా, అసహ్యంగా అతనికి కనిపించాడు. అప్పుడు సూర్యదేవుడు కోపంగా ఛాయ దగ్గరికి వెళ్లి ఈ బిడ్డ మనకే పుట్టాడా అని ప్రశ్నిస్తాడు. కానీ ఛాయ మన పిల్లవాడే అని ఎంత చెప్పినా ఎంత బతిమాలినా కూడా వినలేదు. కోపంలో సూర్య భగవానుడు శనిని తిరస్కరించాడు. దీంతో శనిదేవుడు ఆగ్రహానికి గురయ్యి శనిదేవుడు కోపం కారణంగా సూర్యుడు కూడా నల్లగా మారిపోయాడు. అప్పుడు సూర్యుడు తన తప్పును తెలుసుకొని శివుడికి పూజించి తన నిజమైన రూపాన్ని పొందాడు. అప్పటి నుంచి శనిదేవుడు సూర్యదేవుడికి దూరంగా ఉంటాడు.